Yeah, so it is what which I ultimately am. So అదే నాలో ఉన్న, సో ఆ ఏంటిది మన లోపట్న ఆ తెలియందంటే అదే మన లోపల దైవత్వం అని చెప్పారు. So now they know a truth. So వాళ్ళకి ఆ ట్రూత్ తెలుసు, వాళ్ళు టచ్ చేశారు కాబట్టి. ఇంకేమన్నారు, you do not yet. ఎవరైతే క్లాస్ లో ఉండి రామ్తా జ్ఞానాన్ని వింటున్నారో ఆ క్లాస్ లోపల, ఇంకా మీరు ఇంకా మీకు మీరు ఇంకా అది చేరుకోలేదు, ఎందుకంటే మీరు క్లాసే వింటున్నారు, థియరీ వింటున్నారు, అంటే ఇంకే మీకు తత్వమే, ఓకేనా. కాబట్టి ఇంకా మీరు ఆ స్టేజ్కి వెళ్ళలేదు, ఇంకా మీరు అది కాలేదు అని చెప్తున్నారు. ఎందుకంటే థియరీ ప్రాక్టికల్, ప్రాక్టికల్ అయిపోయిన తర్వాత మీరు అది అవుతారు కాబట్టి ఇంకా మీరు థియరీ వింటున్నారు కాబట్టి ఇది ఇంకా మీ సత్యం కాదు కాబట్టి ఇది మీకు ఫిలాసఫీ కాబట్టి ఇంకా మీరు వాళ్ళ వాళ్ళు కాలేదు, ఇంకా మీరు వాళ్ళ వాళ్ళకి అది ట్రూత్ ఏంది కాబట్టి ఇంకా మీకు ఇంకా అది కాలేదు అని చెప్పారు. I am here not to change the world, but to bring about in individuals' lives who wish to know a heartful masters. That is all. Those masters are common people who wake up one morning and said, there is something more to life and I am missing it. So మరి వీళ్ళంతా చెప్పుకున్నాం కదా, కొందరు ఉన్నారు, మారిపోయారు, నేర్చుకున్నారు, ప్రాక్టీస్ చేశారు, స్కూల్లోకి వచ్చి ఉన్నారని చెప్పాం కదా. సో వాళ్ళందరూ ఎవరు అంటే వాళ్ళు జస్ట్ కామన్ పీపుల్స్, వాళ్ళందరూ కూడా కామన్ పీపుల్సే అంట. ఇంకేం చెప్పారంటే I'm not here to change the world అంటే రామ్తా గారు అంత ఎన్లైటెడ్ మాస్టర్ మరి ఎందుకు వచ్చారు మళ్ళీ భూమి పైనకి అంటే ఈ ప్రపంచాన్ని మార్చడానికి వచ్చారా అంటే కాదంట. I'm not here to change the world అంటే అంత ఎన్లైటెడ్ మాస్టర్ మన భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే ప్రపంచాన్ని మార్చేయడానికి అంటే కాదు. ఎందుకు వచ్చాడంట? Bring about in individuals. So ఎవరైతే కొద్ది మంది హ్యాండ్ఫుల్ మాస్టర్స్ అంటే ఒక పెద్ద బస్తా నిండా ఒక బియ్యం కానీ ఒక పప్పులు కానీ ఉంటే ఒక చేయబడితే పిరికడి ఎన్ని వస్తాయి హ్యాండ్ఫుల్స్. ఒక పెద్ద బస్తా ఉంది కానీ ఆ పెద్ద బస్తా ఇంటికి తీసుకోపోకుండా జస్ట్ పిరికడే తీసుకున్నట్టుగా, అంటే ప్రపంచంలో అందరినీ కాకుండా జస్ట్ హ్యాండ్ఫుల్ కొంతమందిని మాత్రమే ఆ మార్చడానికి వచ్చారంట. మరి ఆ కొంతమంది ఎవరు అంట అంటే ఆ కొంతమంది ఎవరు మళ్ళా పూర్వజన్మల తపస్సులు చేసేసి బాగా పెట్టి పుట్టి బాగా ఏమంటారు పెట్టి పుట్టిన వాళ్ళ, అలాంటి వాళ్ళు లేరని చెప్పారు కదా మాస్టర్స్, పెట్టి పుట్టిన వాళ్ళని అనేది లేరని చెప్పారు కదా. మరి ఎవరు వాళ్ళు? కనుక్కునే జన్మ తపస్సు చేసి వచ్చిన వాళ్ళ వాళ్ళు ఎవరు కాదంట. మరి వాళ్ళు ఎవరు? ఆ కొంతమంది అబ్బా అంత గొప్ప వ్యక్తులు ఎవరు, అబ్బా అంత లక్కీ పర్సన్స్ ఎవరు అని అనుకుంటే అలాంటి వాళ్ళు ఏం కాదు. మరి ఎవరు వాళ్ళు? Those masters are common peoples, వాళ్ళు కామన్ పీపుల్సే. కాకపోతే వాళ్ళు ఒక రోజు లేసి ఏమనుకున్నారంట, నా లైఫ్ లో ఏదో మిస్ అవుతుంది, ఏదో ఉంది, ఎవరైనా నాకు చెప్పేటోళ్ళు ఉండాలి, నాకు జ్ఞానం తెలియాలి, నాకు ఇదే నా లైఫ్, ఏదో తెలుసుకోవాలని తపన తపన ఉందంటే అక్కడ ముందు చెప్పారు ఎంత మందికి వాళ్ళు ఏం చూజ్ చేసుకుంటున్నారు, తెలుసుకోవాలి అని థాట్ రిలీజ్ చేశారు.
అంటే గురువు సిద్ధంగా అయితే ఏమంటారు, స్టూడెంట్ సిద్ధంగా ఉంటే గురువు వచ్చారు, అది స్టేట్మెంట్ కూడా రామ్తా గారు ఇస్తారు. సో ఇక్కడ కోరుకున్నారు, అలాంటి కొంతమంది కోరుకున్నారు కదా, వాళ్ళ కోసం వచ్చారంట. ఇంతమంది ఉంటే మనకి ఎందుకు ఈ జ్ఞానం అందింది, నాకు అందింది. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని వింటున్నాము, ఇంతమంది ఉన్నాము కదా మన ప్రాంతంలోనే మన ప్లేస్లోనే, ఎందుకు మనకి ఏదో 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 ఉంది తెలుసుకోవాలని ఉంది కాబట్టి మనకి జ్ఞానం అనేది వచ్చింది. అలాంటి వాళ్ళ కోసమే రామ్తా గారు వచ్చారంట. సో ఏదో వాళ్ళ పెద్ద గొప్ప వాళ్ళు కాదు, మారిన వాళ్ళు, వాళ్ళు కూడా కామన్ పీపులేనంట. రామ్తా స్కూల్లోకి వచ్చి నేర్చుకుని సత్యాన్ని తెలుసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళు కామన్ పీపులే. కాబట్టి ఒకటి ఒకటి ఏంటది, వాళ్ళు ఏం చూస్ చేసుకున్నారు, ఏదో ఉంది మిస్ అవుతుందో తెలుసుకోవాలనుకున్నారు. That's it, అది అదే తేడా. Sorry, these peoples who did not quite quit their jobs, kick the cat, or leave their wives. These are individuals who says, it is not the job of my wife, my cat, and where I live to make me happy. It is my job to do that. There is must be something more. And these are the entities who came to learn. ఏమంటున్నారు ఇంకా వాళ్ళ గురించి డిస్క్రిప్షన్ ఇచ్చారు కొంచెం. ఇంతమందికి ఎవరని చెప్పారు, కొంచెం మందినే మార్చడానికి వచ్చానని చెప్పారు కదా. ఆ కొంచెం మంది ఎవరు, లక్కీ పీపుల్సే కాదు కాదు కామన్ పీపుల్సే. ఏమన్నారు అక్కడ, జస్ట్ వాళ్ళు తెలుసుకోవాలనుకున్నారు. ఇంకొకటి ఇంకా కొంచెం చెప్పారు వాళ్ళ గురించి, ఇంకా మోర్ ఎలాంటి పీపుల్స్ అంటే వాళ్ళు ఆ రామ్తా గారు చూస్ చేసుకున్న వాళ్ళు అంటే, these are the peoples who did not చెయ్యరు. ఇప్పుడు చెప్పే పనులన్నీ చేయరంటే ఏమేం పనులు చేయరు, జాబ్ చేసే కాడ కష్టం వచ్చిందనేసి, బాస్ మంచిగా లేడనేసి, టార్చర్ పెడుతున్నాడు అనేసి, జాబ్ జాబ్ కష్టంగా ఉంది వీడు నన్ను టార్చర్ పెడుతున్నాడు కావాలని రిటైర్ చేస్తున్నాడు అనేసి జాబ్ వదిలేయడు. పొద్దున్న లేవగానే పిల్లి నల్ల పిల్లి అడ్డొచ్చింది అనేసి దాన్ని కిక్ తన్నాడు, కుక్క అడ్డం వస్తే కుక్క, అలా మన ఏదొస్తే అదే దాన్ని దాన్ని తనడం కానీ, లేకుంటే ఆ పిల్లలు భార్య గయ్యార్ది అనేసి భార్యను వదిలిపెట్టిపోవడము. అంటే సమస్య వచ్చిందంటే ఆ సమస్యే కారణం అనేసి దాని నుంచి పారిపోవడము. ఇండైరెక్ట్ చెప్పేది ఏంటంటే ఇక్కడ రామ్తా గారు జీవి జాబ్ అన్నా, కుక్క అదే మనం అంటే కుక్క వస్తే కుక్కని తిట్టడం అన్నా, ఏదో అడ్డం వస్తే దాన్ని తిట్టడం కన్నా, లేకుంటే కుటుంబంలో ప్రాబ్లమ్స్ వస్తే కుటుంబాన్ని వదిలేసిపోవడం అన్నా, ఇలాంటివి చేయరంట. ఎందుకు చేయరంట? These are the individuals who say. So ఎందుకు చేయరంటే it is not the job of my wife, my cat. అంటే ఇప్పుడు నేను హ్యాపీగా లేను, సమస్య వచ్చిందంటే కారణం ఎవరు? మా వైఫ్ కాదు, ఆ క్యా నాకు అడ్డం వచ్చిన కుక్క కాదు, నా అడ్డం వచ్చిన జంతువు కాదు, నా మూఢ విశ్వాసం కాదు. ఎవరి జాబ్ నేను హ్యాపీగా ఉండాలంటే, నేను హ్యాపీగా ఉండాలి అంటే అది ఎవరి జాబ్? అది నా జాబ్. అంటే ఇక్కడ మనం ఏం చేస్తాము హ్యాపీనెస్ ని మనము ఇప్పుడు ఒక హౌస్ వైఫ్ అనుకోండి, పొద్దున్నాక ఇంట్లోనే ఉంటది, ఆమె హ్యాపీనెస్ ఎక్కడ ఎక్కడ వెతుకుంటది?
భర్తకు ఒక ప్రమోషన్ వస్తేనో, లేకుంటే భర్త ఒక పెద్ద ఇల్లు కొంటనో, ఒక కారు కొంటనో, లేకుంటే పిల్లగానికి మంచి క్లాస్లో ఫస్ట్ మార్క్స్ వస్తేనో, అందరు అబ్బా మీ అబ్బాయి ఎంత మంచిగా చదువుతున్నాడని అంటేనో అక్కడే హ్యాపీనెస్ వస్తుంది తప్ప, అరే నేను ఒక పని చేసినా నా లోపల నేను చేసిన పని లోపల హ్యాపీనెస్ వెతుక్కోరు. వాళ్ళకి ఏమైందిగా డిపెండెంట్. వాళ్ళ హ్యాపీనెస్ కావాలంటే ఏం చేయాలి? పిల్లగాడు స్కూల్ రిపోర్ట్ పార్క్ తీసుకుని అమ్మ నేను ఫస్ట్ క్లాస్ వచ్చాను, నాకు ఈ గిఫ్ట్ వచ్చింది, హ్యాపీ. మనం మీకు ఇల్లు కొందాము, హ్యాపీ. అంటే వాళ్ళ హ్యాపీనెస్ని ఎక్కడ వెతుక్కుంటున్నారు? వాళ్ళు అవతల వెతుక్కుంటున్నారు. అంటే వాళ్ళ లైఫ్ మంచిగా లేదంటే కారణం కూడా ఎవరు? నేను హ్యాపీగా లేనంటే పిల్లగాడు మంచిగా అవుతలేడు కాబట్టి నేను హ్యాపీగా లేను, భర్త మంచిగా లేడు కాబట్టి నేను హ్యాపీ, భర్త అయితే భర్త, భార్య అయితే భార్య, what ever. అంటే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొందరు ఇండివిజువల్స్ వాళ్ళ లైఫ్కు వా నీ నా లైఫ్కి నేను అన అనే ఏమంటారు ఆ వాళ్ళ బాధ్యత తీసుకోవట్లేదు. సో అలాంటి వాళ్ళు కాదు రామ్తా గారు చూసుకున్నది. వాళ్ళు వాళ్ళు అలాంటి చేయరు. ఒక సమస్య వచ్చిందంటే సమస్య నుండి పారిపోరు. ఆ సమస్యకు కారణం అవతలి వాళ్ళని అనుకోరు. వాళ్ళ హ్యాపీనెస్ ని అవతల వాళ్ళ లోపల వెతుక్కోరు. Okay, where I live to make me happy, it is my job to do that. There must be something more. So వాళ్ళ జీవితానికి వాళ్ళే బాధ్యత తీసుకుంటున్నారు. సో నా జీవితం బాగుండాలంటే నేనేం చేయాలి, నేనేం చేస్తే నేను హ్యాపీగా ఉంటా, అలాంటి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళ మీద వేయడం కానీ, సో వీళ్ళు వాళ్ళని వదిలేసి పోవడం కానీ, ఎన్ని జాబ్స్ అని వదిలేస్తావు? You have to face it. Okay, reality అట్లా ఉంది, ఏమైతుంది? ఫేస్ చేయి, చనిపోవు కదా, అక్కడ నేర్చుకుంటావు కదా, విజ్డమ్ వస్తుంది కదా. సో అక్కడ నువ్వు లిమిటెడ్ అని అనుకున్నావు కనుక నువ్వు పారిపోయినావు, సమస్య నుండి పారిపోయినావు. ఇంకా అంటాడు రామ్తా గారు, నువ్వు గృహంలో కూర్చుంటే తపస్సు చేసి ఎన్లైటెడ్ కాదు, ఈ రియాలిటీలో ఉండి ఈ రియాలిటీలో ఉండి కూడా నీ మిర్రర్స్ నీ మిర్రర్స్ మార్చుకుంటే నువ్వు ఎన్లైటెడ్ అవుతావు. గృహంలో తపస్సు చేస్తే కాదు, రియాలిటీలో ఉండాలి, సమస్యను పారిపోవడం కాదు. మనము అనుకుంటేనే మన రియాలిటీ అట్లా ఉంది, మన థాట్ మారితే మన రియాలిటీ మారుతుంది, మన రియాలిటీ మార్చుకుంటే నువ్వు ఎన్లైట్ అవుతావు. సో ఇదంతా మనకి ఇక్కడ కాన్సెప్ట్. అట్లీస్ట్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఎలాంటి వాళ్ళు మన సమస్యలని ఎదుటి వాళ్ళ మీద ఆపాదించి వాళ్ళే కారణం అనుకుని వాళ్ళ నుండి పారిపోయేటోళ్ళు కాదు, సమస్య నుండి పారిపోయేటోళ్ళు కాదు. వాళ్ళకి తెలుసు వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటే వాళ్ళు ఏదో చెయ్యాలి. Okay, and these are the entities who came to learn. ఇక్కడికి వచ్చి నేర్చుకునే వాళ్ళు ఏంటిది, వాళ్ళు ఏదో చేస్తేనే వాళ్ళ రియాలిటీ మారుతుంది, వాళ్ళకి ఏదో తెలుసుకోవాల్సింది ఉంది అని అనుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళే తను చూజ్ చేసుకున్నారంట. అలాంటి వాళ్ళే రాంత దగ్గరికి వస్తారంట.
They learn everything about themselves. ఇంకేం ఏం నేర్చుకున్నారు వాళ్ళ గురించి అంటే their brain, how it works. So ఎవరైతే ఇంతకుముందు చెప్పారు కదా, కొంచెం మంది వచ్చారు, నేర్చుకున్నారు, ఆ సత్యాన్ని నేర్చుకుని ఈ రియాలిటీలో జీవిస్తున్నారని చెప్పారు కదా, వాళ్ళు ఏమేమి నేర్చుకున్నారు? They their brain, how it works. మన యొక్క బ్రెయిన్ ఏంటి, అది ఎలా విధ ఏ విధంగా పనిచేస్తుంది. Their body, how it works. మన శరీరం ఏంటి, అది ఎట్లా పనిచేస్తుంది. Their dreams and what they are, and physics, how reality is created from the mind. So మన బ్రెయిన్ అది ఎట్లా పనిచేస్తుంది, మన భౌతిక శరీరము అది ఎట్లా పనిచేస్తుంది, మన మన డ్రీమ్స్ ఏంటిది, అసలు అవంటే ఏంటిది, ఫిజిక్స్ అంటే ఏంటిది, ఓకేనా, మన రియాలిటీ అంటే ఎట్లా క్రియేట్ చేయబడ్డది, రియాలిటీ మన మైండ్ నుండి ఎట్లా క్రియేట్ చేయబడ్డది, ఇవన్నీ నేర్చుకున్నారంట. They learn it all and they go back and implement that into their lives. So ఇవన్నీ నేర్చుకొని వాళ్ళు వాళ్ళ నిజ జీవితం లోపట దాన్ని ఇంప్లిమెంట్ చేసి, అంటే ఇంప్లిమెంట్ చేసి నిజ జీవితంలో ప్రాక్టికల్ గా అలా జీవించడం, ఇంప్లి దాన్ని పెట్టడము, పనిలో పెట్టడము, అలా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, అలా జీవించడం, వాటితో జీవించడము చేస్తారు. That is what I am here to do. So ఇక్కడ నేను ఉంది ఎందుకంటే అవన్నీ నేర్పించడానికి, పైన అన్ని కూడా. When I have a group of peoples who can create reality out of nothing in a matter of moment in their hands. So కొందరు గ్రూప్ ఆఫ్ పీపుల్స్ ఏం చేస్తే ఇవన్నీ నేర్చేసుకొని ఒక జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ టైం లోపట వాళ్ళు జస్ట్ థాట్ పవర్ తోటి ఏమి లేకుండా ఎంటీ చేతులతోటి వాళ్ళు ఏదైనా సృష్టిస్తారు అని చెప్తున్నారు. Who can heal the sick sick with one touch. ఎవరైతే బాగా సిక్ గా ఉంటారో, అనారోగ్యంతో ఉంటారో వాళ్ళని జస్ట్ ఒక టచ్ తోటి ఏం చేస్తారు, హీల్ చేస్తారు. Who indeed can do the remarkable, then all of these will have been worth it because they become then light to the whole world. So starting లో ఏమని చెప్పారు, నేను మొత్తం ప్రపంచాన్ని మార్చడానికి చెప్పలేదు, only just handful full of masters అన్నారు. ఈ మాస్టర్స్ ఇవన్నీ నేర్చుకుంటారు, ఇవన్నీ నేర్చుకుని జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్ లోనే ఏదంటే అది క్రియేట్ చేయవచ్చు విత్ ఉట్టి హ్యాండ్స్ తోటి, సిక్ పీపుల్ టచ్ చేస్తే కూడా హీల్ అవుతారు అని చెప్పారు. ఎందుకు ఈ కొంచెం మంది పీపుల్స్ అంటే వీళ్ళు ఏమైతారంట, Lights to the world, whole world. వీళ్ళు ఒక ప్రపంచానికి ఏమైతారు? ఒక వెలుగులాగా మారుతారు. అంటే అప్పుడు ఆ ప్రపంచం ఏమవుతుంది? ఒక జ్యోతిలాగా మొత్తము ప్రజ్వలిస్తుంది. అంటే అప్పుడు ఏమవుతుంది? ప్రపంచమే మారిపోతుంది. అంటే ప్రపంచం మార్చాలంటే నేను మొత్తం అందరి మార్చాల్సిన అవసరం లేదు. సో ఎవరైతే జస్ట్ హ్యాండ్ఫుల్ మాస్టర్స్ ఉన్నారో వాళ్ళు ఇవన్నీ నేర్చేసుకొని వాళ్ళు మాస్టర్స్ అయిపోయి ఈ రిమార్కబుల్ థింగ్స్ చేసేస్తే వాళ్ళే ఈ వరల్డ్ కి ఒక లైట్లు అవుతారు, ఒక కాంతి అవుతారు, ప్రపంచానికి మొత్తానికి ఒక కాంతిలాగా మారుతారు అని రామ్తా గారు చెప్పారు. They are common peoples, you are common peoples, and we are almost there. We already have entities that can do these things, and do not you think they were spectacle? They were all spectacle. It is easy to be that way. What is it is hard to accept. It is e- easy to die. Those people that are killing themselves and thinking they are going to be, they are going to go on to a new life, rubbish. It is easy, easy to die. It is hard to live. And yet that is the gift of God. ఇక్కడ ఏం చెప్తున్నా, మనల్ని కొంచెం మోటివేట్ చేశారు ఇక్కడ. సో ఫైనల్ గా ఏం చెప్పారంటే, అలా అయ్యారు కదా వాళ్ళందరూ కూడా, నేనైతే హ్యాండ్ఫుల్ మాస్టర్స్ అన్నారు, వాళ్ళు ఒక లైట్ అయిపోయారు ప్రపంచానికి అన్నారు కదా, అందరూ కూడా కామన్ పీపుల్సే వాళ్ళందరూ. మీరందరూ కూడా ఇప్పుడు క్లాస్ లో కూర్చొని వింటున్నారు కదా, మీరు కూడా కామన్ పీపుల్సే. And you are almost there, మీరు కూడా ఇప్పుడు వాళ్ళకి దగ్గరలో ఉన్నారు. We already have entities that can do these things. So sorry, remarkable things చెప్పుకున్నట్టు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు కదా. మరి don't you think they are spectacle అంటే, అయ్యో వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఆల్రెడీ నేర్చుకొని ఉన్నారు కదా, వాళ్ళందరూ మీలాగానే ఈ సందేహమైన మనసు ఉండి స్పెక్టికల్ కంటే నమ్మచ్చా నమ్మద్దా, అబ్బా వాళ్ళంటే అవుతారు కానీ నేను అయితేనా, నాకు ఇంకా ఈ డౌట్సే ఉన్నాయి కదా అని మీకు నీకు డౌట్స్ వస్తాయి అంటే నువ్వు అలాంటి కేటగిరీలు ఇవ్వని అనుకోకు, అలాంటి వాళ్ళ కూడా డౌట్స్ ఉండే అని అన్నారు. They were all spectacle, వాళ్ళు కూడా అట్లా స్పెక్టికల్ గానే సందేహం మనసుతోటి ఉండే ఉండే ఉండేటోళ్ళు. It is easy to be that way, అది ప్రాబ్లం కాదు, అది సహజంగానే అలా డౌట్స్ వస్తది, అలా డౌట్ అనేది వస్తది. What is hard to accept, అసలు అసలు డౌట్ ఉంది ఎందుకు మీకు అంత కష్టము యాక్సెప్ట్ చేయడానికి? కష్టాలు ఉన్నప్పుడు ఏమనుకుంటారు, చచ్చిపోతే అబ్బా ఈ బాధలన్నీ విముక్తి వస్తది కదా అనుకుంటారు. లేకుంటే కొన్ని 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 వాళ్ళ ఏమంటారు మత విశ్వాసాల్లో ఏముంటదంటే, ఈవెన్ మనది కూడా కావచ్చు, చనిపోయాక స్వర్గం ఉంటది, స్వర్గ సుఖాలు ఉంటది, స్వర్గం పోయాక అక్కడ అన్ని భోగభాగ్యాలు ఉంటాయి, కాబట్టి ఇప్పుడు ఏం చేసినా ఏం కాదు, ఇక్కడ ఇది ఇంతే, చనిపోయాక ఏదో వస్తది, ఓకేనా, అక్కడ చాలా స్వర్గం ఉంటది, అది ఉంటది, ఇది ఉంటది అని నమ్మేసేసి ఏమంటారు మాన మానవ బాంబుగా లాగా మారేసి చంపడాలు సంథింగ్ సంథింగ్ ఏదో ఏదో ఉంటది. ఈవెన్ మనం కూడా అనుకుంటాం కదా ఈ జీవితం ఇంతే, కర్మ ఫలము, మార్చేది ఏం లేదు, మారేది ఏం లేదు అనుకుంటాం కదా. కొందరు ఇంకా ఏ జ్ఞానం లేని వాళ్ళు ఏమనుకుంటారు, ఏదైనా కష్టం రాగానే సూసైడ్ చేసుకుంటారు. అది ఈజీ, అమ్మ ఇది ఉంటే ఎవరు భరిస్తారని ఈజీ అనుకుంటాం. సో అలా అనుకొని సూసైడ్ చేసుకున్నా, లేదా ఏదో చనిపోతే వేరే లోకంలోకి వెళ్తాము, ఇంకెక్కడికో వెళ్తాము అని అనుకున్నా అది రబ్బిష్ అని అంటున్నారు. న్యూ లైఫ్ వస్తుంది అనుకుంటే అది రబ్బిష్ అని అంటున్నారు. చనిపోవడం అనేది it is easy to die, చనిపోవడం అనేది easy, it is hard to live. బతకడం అనేది కష్టము, చాలా కష్టము. ఇంకా ఫైనల్గా ఏమన్నారు, yet that is the gift of God. ఈ కష్టాన్ని, ఈ కష్టమే గిఫ్ట్ అన్నారు. ఎందుకంటే ఆ కష్టమే కదా మనము ఎన్లైట్ చేసుకోవాల్సింది. సో జీవించాలి, ఆ జీవితమే అది హార్డ్ అయినా కూడా అదే గిఫ్ట్. చనిపోవడం అనేది ఈజీ, జీవించడమే, నిలబడమే, ఆ సమస్యకి నిల-, నిలబడమే హార్డ్, అదే గిఫ్ట్ అని చెప్పిళ్ళు. ఓకే, ఇది మాస్టర్స్ ఫస్ట్ చాప్టర్ అయిపోయింది. Okay, yeah, thank you all.
Thank you master.
Thank you master.
Request.